Welcome to P M nine news. ఇప్పుడు ప్రధానంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉందో స్త్రీ శక్తి అనేటువంటి పథకాన్ని, అంటే దీని ద్వారా మహిళలందరికీ కూడా మేము ఉచిత బస్సు ప్రవేశపెడతాం అని చెప్పి అప్పటి కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో అంటే బీజేపీ, టీడీపీ, జనసేన ఎలక్షన్లో వాగ్దానం చేయడం జరిగింది. అయితే ఈ స్త్రీ శక్తి పథకాన్ని ఉచిత బస్సు ప్రయాణంగా ఆగస్టు పదహైదవ తేదీన అత్యంత ఉత్సాహంతో ఈ కూటమి ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ప్రజెంటు ఆర్టీసీ బస్సు పరిస్థితి చూస్తే, ఆర్టీసీ యొక్క పరిస్థితి చూస్తే ఈ యొక్క ఆర్టీసీకి స్త్రీ శక్తి పథకం ద్వారా ఇరవై వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి నష్టం వస్తుందని చెప్పేసి కూటమి నేతలు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనడం జరిగింది. పర్ డే వచ్చేసి నూట అరవై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. దీనిలో ప్రధానంగా Palle Velugu, city bus, express, metro ఇలాంటి ఒక నాలుగైదు రకాల బస్సులు మహిళలు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్రంలో దాదాపు ఒక రోజు వచ్చేసి ఆర్టీసీ బస్సు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కిలోమీటర్లు ఆర్టీసీ ప్రయాణం చేస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈ యొక్క పథకం మనం అంటే పేద మహిళలకు ఉపయోగపడుతుంది, మహిళల ఓట్ల కోసం ఇది ప్రవేశపెట్టిండొచ్చు, లేకుంటే మహిళల యొక్క సంక్షేమం కోసం ప్రవేశపెట్టిండొచ్చు కూటమి ప్రభుత్వం. అయితే ఒక చిన్న లాజిక్ ఏంటంటే ఒక లక్ష, లక్షన్నర, ముప్పై వేలు, నలభై వేలు నుండి లక్ష, లక్షన్నర ఈ రకంగా రెండు లక్షల దాకా జీతాలు తీసుకునేటువంటి ఉద్యోగస్తులకు కూడా ఫ్రీగా పెట్టడం అనేది ఇది ఆర్టీసీకి ఏమాత్రం ఈ కూటమి నేతలకు ఏమాత్రం సమంజసం కాదు అని పలువురు నుండి విమర్శలు వస్తూ ఉన్నాయి. అయితే మళ్ళీ ఇన్ని లక్షల రూపాయలు ఈ యొక్క మహిళా ఉద్యోగస్తులకు ఇస్తూ మళ్ళీ వాళ్ళు ఆర్టీసీలో ఫ్రీ బస్సు అంటే ఇప్పుడు ఏమంటారంటే ఈ కూతురు కూటమి నేతలకు ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు, కానీ మళ్ళీ ఈ లక్షలు సంపాదించేటువంటి ఉద్యోగస్తులకు ఇది అవసరమా? సరే పోనీ ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. ఉల్లిగడ్డ రైతులు రోడ్ల మీద పడుతున్నారు. రేపు ప్రతి సంవత్సరం కూడా టమోటా రైతులు రోడ్ల మీద పడి పంటల్ని రోడ్ల మీద తల్లిపోతూ ఉన్నారు. తర్వాత ఇంకొకటి, ఈ గౌండ గౌండాలుగా ఈ అంటే టౌన్ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల నుండి పట్టణాలకు వచ్చి పనులు చేసుకుని పోయే మగవాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి ఉచిత బస్సు అంటే ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి వారికి మగవారికి కూడా పెడితే మంచిది కదా. అంటే నేనేమంటున్నా అంటే ఈ యొక్క పెద్ద పెద్ద ఉద్యోగస్తులకు పెట్టే బదులు ఆ వారికి టికెట్ పెట్టి దాని నుండి వచ్చేటువంటి వారికి పేద కూలీలకి మగవారికి పెడితే కూడా ఒక ఐడెంటిటీ చేసి గ్రామ స్థాయిలో పెడితే బాగుంటుంది కదా. అంతేకాకుండా ఈరోజు రైతులకి మీరు నిజంగా ఈ రకంగా ఈ మహిళలకు ఏదైతే ఉద్యోగస్తులకు కూడా ప్రవేశపెట్టినారో అది మీరు తీసిపాడేసి తర్వాత ఈరోజు ఎవరైతే రైతులు ఉన్నారో రోడ్డున పడుతున్నారో, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో అలాంటి రైతులకు ఒక పేద రైతులకి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న రైతులకు పది ఎకరాలు ఉన్న రైతు కూడా ఈరోజు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాడు. అలాంటి రైతుకు ఒక ఎకరానికి ఒక ఎరువు మూట ఇవ్వండి. ఆ రైతు మీరే చెప్తారు కదా, రైతు రైతే రాజు, రైతు దేశానికి వెన్నెముక, రాష్ట్రానికి వెన్నెముక. ఆ యొక్క రైతు యొక్క వెన్నెముకను మీరు విరుస్తున్నారు కదా. కాబట్టి ఇప్పటికైనా కూడా కూటమి ప్రభుత్వం పునరాలోచన చేసి ఇలాంటి వారికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కర్నూలు నుండి ఆళ్ళగడ్డ బార్డర్ అంటే కడప జిల్లా వరకు దాదాపు నూట యాభై కిలోమీటర్ల యాభై ఆ ప్రాంతం వస్తుంది. నూట యాభై కిలోమీటర్లు రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు. తర్వాత ఆదివారాలు శనివారాలు సెలవులు వస్తే కర్నూలు నుండి తిరుపతి లాంటి ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. అంటే ఆర్థిక స్తోమత ఉన్నటువంటి ఇలాంటి ఉద్యోగ మహిళలకి ఈ ఉచిత బస్సు అవసరమా? మళ్ళీ ఇది ఈ చిన్న లాజిక్ను ఏ ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం గమనించలేకపోయింది? కాబట్టి ఇప్పటికైనా కూడా అలాంటి దుర్వినియోగమైనటువంటి ఖర్చులను అంటే వారికి టికెట్ పెట్టి, ఉద్యోగస్తులకు టికెట్ పెట్టి, పేద రైతులకు కానీ ఇక్కడ చిన్న చిన్న పనులు చేసుకుని పట్టణాలకు పోయి పనులు చేసుకుని రోజు గ్రామాల నుండి పట్టణాలకు పోయి పట్టణాల నుండి పనులు చేసుకొని మళ్ళా గ్రామాలకు పోయేటువంటి కూలీలకు కానీ మగవారికి మీరు ఉచిత బస్సు సౌకర్యం కల్పించండి, అప్పుడు సంతోషపడతారు. సరే పోని, మళ్ళీ ఈరోజు ఉచిత బస్సు పథకం మీద ఎవరు కూడా నోరు మీద పడలేదు, వైసీపీ మీద పడలేదు. ఎందుకు మీద పడడం లేదంటే ఉద్యోగస్తుల ఓట్లు ఎక్కడ పోతాయని వీళ్ళ బాధ వీళ్ళది. తర్వాత కమ్యూనిస్టులు ఏమైనారు? ఈరోజు ఒక కమ్యూనిస్టు కూడా నోరు మీద పడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇలాంటి దుర్యోగనాగాన్ని అరికట్టి ఉద్యోగస్తులైనటువంటి మహిళలకు మీరు యథావిధంగా టికెట్ కొనసాగించి ఇలాంటి రైతాంగానికి మీరు ఉపయోగం చేయండి. మీ ప్రభుత్వాన్ని మరలా కూడా అప్సెట్ చేస్తారు ఎవరైనా కూడా, మరలా కూడా మీరు అధికారంలోకి రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ అనేక లొసుగులు దీనిలో వీటిని సరిచేయవలసిందిగా ప్రజల నుండి వస్తున్నటువంటి సామాన్య ప్రజల నుండి వస్తున్నటువంటి సామాన్య మహిళల నుండి వస్తున్నటువంటి ఈ యొక్క సమాచారం చూస్తూనే ఉండండి. PM nine news, మీ ఈశ్వరెడ్డి.